పోలవరం ప్రాజెక్టు పనులను 2027 పుష్కరాల కంటే ముందుగానే పూర్తి చేసి జాతికి అంకితం చేయాలని సీఎం chandrababu naidu అధికారులకు, కాంట్రాక్టర్లకు సూచించారు. నిర్దేశిత సమయంలో పూర్తి చేయని కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్టులో పెడతామని హెచ్చరించారు. ప్రాజెక్టు పనులను దశల వారీగా లక్ష్యాలు నిర్దేశించి 2025 డిసెంబర్ నాటికి డయాఫ్రమ్ నిర్మాణం, 2026 జులై నాటికి రైట్ మెయిన్ కెనాల్ కనెక్టివిటీ, 2026 మార్చి నాటికి ఈసీఆర్ఎఫ్ గ్యాప్ 1 పనులు పూర్తి చేయాలని అది తెలిపారు. 2027 ఏప్రిల్ నాటికి మొత్తం పనులు పూర్తి చేసి జాతికి అంకితం చేయాలని ఆదేశించారు. పర్యాటక అభివృద్ధి కోసమేనా పాపికొండల నుంచి ధవళేశ్వరం వరకు హోటల్స్, ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలన్నారు. ప్రాజెక్టు అత్యవసర పనులకు 400 కోట్లు, భూసేకరణ పునరావాసానికి 486 కోట్లు రూపాయలు అవసరమని అధికారులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమీక్షా సమావేశంలో మంత్రులు నాదెండ్ల మనోహర్, నిమ్మల రామానాయుడు, కొలుసు పార్థసారథి, ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
వెనక్కి రండి. హలో, వెనక్కి రండి.
వెనక్కి జరిగి, వెనక్కి జరిగి, వెనక్కి రండి, వెనక్కి.
హాయిగా ఫ్రీగా తీసుకోవచ్చు.
చరిత్ర క్షమించరాని నేరం. It is a national project. It is a people's property. Nobody is having right to destroy. ఒక కక్ష, తెలియనితనం, అహంభావం, రాజకీయ వివక్షత అన్నీ కలిపి మొత్తం టెండర్ మార్చేయడం, 6 నెలలు ఇంట్రెస్ట్ చేయకుండా పోవడం, ఏజెన్సీ ఆఫీసర్ లేకుండా పోవడం. ఫైనల్గా మీరు చూస్తే డయాఫామ్ వాల్ దెబ్బతినింది కూడా ఎవరికి తెలియదు. అలాంటి అమానుషీయమైనటువంటి వ్యవస్థ. కాఫర్ డ్యామ్ సకాలంలో పనిచేస్తుంటే ఇంత డ్యామేజ్ అయ్యేది కాదు. ఆ ఫ్లడ్ అంతా రావడం, అక్కడ మొత్తం ఎరోజన్ అంతా కావడం, ఎక్కడ ఊహించనటువంటి డ్యామేజ్ జరిగింది. ఆ డ్యామేజ్ 5 ఏళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి. కడాన కేంద్రం ముందుగానే చెప్పారు, పీపీ అథారిటీ చెప్పింది, కేంద్ర ప్రభుత్వం చెప్పింది, తొందరపడొద్దండి, ఇప్పటికే గడిచిన అనుభవాలు ఉన్నాయి, లిటిగేషన్ వస్తూ ఉంది, అకౌంటబిలిటీ ఫిక్స్ చేయలేకపోతున్నాం, మళ్ళీ ఫర్దర్గా మిస్టేక్స్ జరిగితే చాలా ఇబ్బందులు వస్తాయి చెప్పినా వినకుండా చేశారు. అప్పుడప్పుడు అంటా ఉంటాను నేను, democracy has paid price. ఒకసారి ఓట్లేసిన దానికి రాష్ట్ర